నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన YCP అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నాడా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ పరిణామాలు, అసలు ఈ విధమైనటువంటి చర్చకు కారణమైనటువంటి అంశాలు ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి చర్చించుకుంటే, ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల ఢిల్లీ పర్యటనకు గాను మొన్న సాయంత్రం అమరావతి నుండి బయలుదేరి గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఆయన ఢిల్లీకి అయితే వెళ్ళారు. ఇక నిన్న ఈ రోజున ఆయన పర్యటన జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీతో పాటుగా అనేక మంది కేంద్ర మంత్రుల్ని కలిశారు, అలాగే ఉన్నతాధికారుల్ని కలిశారు, వారితో పాటుగా పారిశ్రామిక దిగ్గజాలని కూడా కలిశారు, వారందరితో భేటీ అయ్యారు. అనంతరం ఆయన పర్యటన ముగించుకుని మీడియా ప్రతినిధులతో కూడా అక్కడ మాట్లాడాక ఆయన తిరిగి ఈ రోజున హైదరాబాద్కి అయితే చేరుకోవడం కూడా జరిగింది. అయితే దీనిపైన ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. కారణం ఏమిటి, ఏ రకమైనటువంటి చర్చ అని చూస్తే చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన కొనసాగినటువంటి తీరు ఏదైతే ఆయన తొలి రోజు పర్యటనలో భాగంగా మొదటి రోజు ప్రధాని నరేంద్ర మోడీతో పాటుగా మరొక ఏడు మంది కేంద్ర మంత్రుల్ని కూడా ఆయన కలిసినటువంటి పరిస్థితి. వారిని కూడా ఒక్కసారి చూస్తే మొదటగా ప్రధాని నరేంద్ర మోడీని కలిశారు. నరేంద్ర మోడీ గారిని కలిసి ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నటువంటి తాజా పరిస్థితులన్నీ కూడా ఆయనకు వివరించారు. అలాగే రాష్ట్రానికి ఏవైతే విభజన హామీలు కావచ్చు, గతంలో నుంచి కూడా రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు కావచ్చు, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఎలాంటి పరిస్థితుల్లోకి ఈ రోజున నెట్టివేయబడింది, ఎలాంటి దయనీయమైనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నాయి, ఈ క్రమంలో కేంద్రం నుంచి ఎలాంటి సహకారం కావాలి అనేటువంటి అంశాలు కూడా క్లుప్తంగా కేంద్ర క్లుప్తంగా ప్రధాని నరేంద్ర మోడీకి కూడా వివరించారు. ఆ తర్వాత చూస్తే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో ఆయన భేటీ అయ్యారు. ఆ తర్వాత నితిన్ నితిన్ గడ్కరీ గారితో, శివరాజ్ సింగ్ చౌహాన్ గారితో, అలాగే మనోహర్ లాల్ ఖట్టర్ తోటి, ఈ రకంగా ఒక ఆరేడుగురు కేంద్ర మంత్రుల్ని కూడా కలిసి రాష్ట్రంలో ఏదైతే గనక ఆ మంత్రిత్వ శాఖలు అంటే వారు ఏ శాఖలనైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆయా శాఖల పరంగా రాష్ట్రానికి జరగవలసినటువంటి ప్రయోజనాలు అంటే రా ఏదైతే ప్రయోజనాలు జరుగుతాయో వాటన్నిటిపైన కూడా ఆయా శాఖల మంత్రులతోటి నేరుగా భేటీ అయ్యి వారికి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు వివరించడంతో పాటు రాష్ట్రానికి ఏదైతే గనక కావాల్సినటువంటి రాష్ట్ర అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వారితోటి చర్చించడం జరిగింది. ఆ తర్వాత చూస్తే నిన్న సాయంత్రం కేంద్రం కేడర్లో ఉన్నటువంటి ఏదైతే గనక ఐఏఎస్ అధికారులు ఉంటారో వారిలో ఒక అరవై మంది ఐఏఎస్ అధికారులకి కేంద్ర అక్కడ సర్వీసుల్లో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులకి ఆయన విందును కూడా ఇచ్చారు. ఇక దీంతో ఆయన తొలి రోజు పర్యటన అయితే అక్కడతో ముగిసింది. ఇక రెండో రోజును చూస్తే ఈ రోజున కూడా ఆయన పలువురు కేంద్ర మంత్రుల్ని కలిశారు. అయితే వారిలో కూడా చూస్తే రాజ్నాథ్ సింగ్, కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ గారిని కలిశారు. తర్వాత ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిశారు, జేపీ నడ్డా గారిని కలిశారు. వారితో పాటుగా అనేక మంది కేంద్ర మంత్రుల్ని కలిశారు. ఆ తర్వాత ఏదైతే గనక పారిశ్రామిక దిగ్గజాలు ఉంటారో వారిని కలిశారు. ఇక ఈ పర్యటనలోనే ఏదైతే ఆర్థిక సంఘం సంబంధించినటువంటి చైర్మన్ ఎవరైతే ఉంటారో ఆయనతో కూడా భేటీ అయ్యారు. ఇందాక చెప్పుకున్నట్లుగా పారిశ్రామిక దిగ్గజాలతో కూడా ఆయన భేటీ అయ్యి రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించేటువంటి ప్రయత్నాలు కూడా చేశారు. ఎందుకంటే ఈ రోజున ఢిల్లీకి వెళ్ళారు, ఒక ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళాడు అంటే దేనికి వెళ్తారు? వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం కాదు కదా, రాష్ట్రానికి ఏం కావాలి అనేటువంటిది చర్చించడానికే వెళ్తారు కదా. ఎందుకంటే అది అవసరం కూడా. ఈ రోజున రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితుల్లో కేంద్రంతో సఖ్యతగా మనం మెసులుకుంటూనే వాళ్ళ దగ్గర నుంచి మనకి రావాల్సినవి, మనకి కావాల్సినవి ఏవైతే గనక తెచ్చుకునేందుకు ఇలాంటి పరస్పర సహకారం అనేటువంటిది కూడా అవసరం. ముఖ్యంగా కేంద్ర మంత్రుల్ని కలిసి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు? ఆయన ప్రతి ఒక్క శాఖకు సంబంధించి రాష్ట్రంలో ఆయన అధికారంలోకి వచ్చాక ఎలాంటి పరిస్థితుల్లో గడిచిన ఐదేళ్లు రాష్ట్రము ఎలాగా దయనీయమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టివేయబడ్డది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. కాబట్టి ప్రతి ఒక్క శాఖకు సంబంధించి ఈ రోజున కేంద్ర మంత్రుల్ని కలిసి ఈ రోజున ఏమేం కావాలో వాళ్ళని అడిగారు. వాళ్ళకి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు వివరించారు. ఈ క్రమంలోనే దాదాపుగా కూడా జేపీ నడ్డా గారు కావచ్చు, నితిన్ గడ్కరీ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా అనేకమైనటువంటి అంశాల్లో కొన్ని హామీలు కూడా ఏదైతే కనుక తూచప్రాయంగా ఆయనకి హామీ కూడా ఇచ్చినట్లుగా రాష్ట్రంలో ముఖ్యంగా చూస్తే అమరావతి నుంచి అనంతపురం వరకు ఒక హైవే కావచ్చు, అలాగే ఏదైతే గనక ఒక పెద్ద ఫ్లైఓవర్కి సంబంధించి కూడా నిడమానూరు దగ్గర నుంచి అమరావతికి టచ్ అయ్యేటువంటి ఫ్లైఓవర్ కూడా, ఎందుకంటే గన్నవరం అటు వెళ్ళి రావాలి అన్నా కూడా పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్లు ఇవన్నీ అవుతున్నటువంటి క్రమంలో అక్కడ నిర్మించబోయేటువంటి ఒక ఫ్లైఓవర్కి కూడా ఇప్పటికే సూతప్రాయంగా దానికి అంగీకారం తెలియజేసినట్లుగా కూడా ఒక సమాచారం అయితే అందుతూ ఉంది. ఈ క్రమంలో ఎందుకంటే ఇవన్నీ కూడా ఆ ఫ్లైఓవర్ నిర్మాణం కూడా నేషనల్ హైవేస్ తోటి అనుసంధానం చేస్తూ ఫ్లైఓవర్ నిర్మాణానికి కూడా ఇప్పటికే సూతప్రాయంగా అంగీకారం తెలిపినట్లుగా కూడా ఒక సమాచారం వస్తున్నటువంటి క్రమంలో ఏదైతే ముఖ్యమంత్రిగా తొలిసారి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు ఢిల్లీ పర్యటనకి అన్నాక ప్రజలు ఎన్నో ఎన్నో వాళ్ళ ఆశలు కూడా పెట్టుకుంటారు, వాళ్ళు ఏం చేయబోతున్నారు అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తిగా చూసినటువంటి క్రమంలో ఈ రోజున ఏదైతే ఢిల్లీ పర్యటనలో కేంద్ర మంత్రుల్ని కలవటం ఇవన్నీ చూసిన తర్వాత ప్రజల్లో కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. అదేం చర్చ అంటే గడిచిన ఐదేళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఢిల్లీ పర్యటనలకు వెళ్ళేవాళ్ళు, కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక ఈరోజు ఢిల్లీ పర్యటనకు వెళ్ళినటువంటి క్రమంలో ఆ రెండిటికి మధ్యన ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కూడా ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. ఎందుకు అంటే గడిచిన ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా దేనికి వెళ్ళేవాడు? ఏదైనా రాష్ట్ర ప్రయోజనాల గురించి వెళ్ళేవాడా? ఏదైనా రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలు, విభజన హామీలో, పోలవరం నిర్మాణానికో, రాజధాని నిర్మాణానికి నిధులో ఇవేమైనా కోరడానికి వెళ్ళేవాడా? అలా వెళ్తే వాటికి సంబంధించి ఏ ఒక్క రోజైనా కూడా ఒక శ్వేతపత్రం లేదంటే ఒక ప్రెస్ నోట్ సవ్యంగా, ఆ ప్రెస్ నోట్లు విడుదల చేశారు. ప్రెస్ నోట్ విడుదల చేయడం అంటే అది చేశారు. కానీ ఈయన మీడియా ముందరకు వచ్చి ఇదిగో నేను ఢిల్లీకి ఇందుకు వచ్చాను. అసలు సహజంగా చెప్తే ఢిల్లీకి ఏ ముఖ్యమంత్రి వెళ్ళినా కూడా, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్ళినా కూడా అక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులతోటి మాట్లాడతారు. ఎందుకంటే ఢిల్లీకి వచ్చినటువంటి కారణం ఏమిటి, మరి వాళ్ళు ప్రధానితోటి భేటీ అయ్యారు, కేంద్ర మంత్రులతోటి భేటీ అయ్యారు, వాళ్ళకి ఏం చెప్పారు, వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి హామీ వచ్చింది, ఎలాంటి భరోసా వచ్చింది, ఇవన్నీ కూడా. ఎందుకంటే రాష్ట్రాన్ని గురించి కేంద్రంతో మాట్లాడడానికి వచ్చినప్పుడు, చర్చించడానికి వచ్చినప్పుడు ఏ రకమైనటువంటి చర్చలు జరిగినాయి అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి మీడియాకి తెలియజేస్తే అది మొత్తం ప్రపంచం మొత్తం తెలుస్తుంది, దేశం మొత్తం తెలుస్తుంది కదా. అందుకని చెప్పి ప్రతి ముఖ్యమంత్రి కూడా అక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీడియాతోటి మాట్లాడతారు. కానీ గడిచిన ఐదేళ్లలో ఎక్కడైనా అలాంటి పరిణామం చూసామా? జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్తారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మొదటి రోజు ఏడుగురు కేంద్ర మంత్రుల్ని, ప్రధాని మంత్రిని కలిశారు. ఈ రోజున ఐదారుగురు కేంద్ర మంత్రుల్ని కలిశారు, అలాగే ఉన్నతాధికారులను కలిశారు, అలాగే పారిశ్రామిక దిగ్గజాలని కలిశారు. ఇవన్నీ ఇంతమందిని కలిశారు. జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్లు వెళ్ళినప్పుడు ఎవరిని కలిసేవాడు? అయితే ప్రధాని నరేంద్ర మోడీ గారిని, ఆయన అపాయింట్మెంట్ దొరక్కపోతే ఈ హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని, వీళ్ళిద్దరిని తప్పితే ఎవరిని కలిసేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఎందుకు అంటే ఆయన వ్యక్తిగతంగా ఆయన ఎదుర్కొంటున్నటువంటి కేసులు కావచ్చు, ఓ పక్కన అక్రమాస్తులకు సంబంధించినటువంటి కేసులు కావచ్చు, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడ తన మెడకు చుట్టుకుంటాయో అని చెప్పి ఏ ఒక్క నోడు కూడా రాష్ట్ర ప్రయోజనాలని గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. ఏమిటి అంటే ఎప్పుడైతే ఆ కేసుకు సంబంధించి, ఆయన కేసులకు సంబంధించి అయితే వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కావచ్చు, లేదంటే ఇక్కడ అక్రమాస్తుల కేసులకు సంబంధించి కావచ్చు, ఎప్పుడైతే కదలిక వస్తుందో, ఎప్పుడైతే విచారణకి కోర్టు ముందరకు వస్తుందో, న్యాయస్థానాల ముందుకు ఈ కేసు వస్తుందో, వెంటనే ప్రత్యేక విమానం వేసుకోవడం, ఢిల్లీకి వెళ్ళిపోవడం. అసలు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు అధికారంలోకి వచ్చేటప్పుడు? ఇరవై ఐదు ఎంపీ సీట్లు నాకు ఇవ్వండి, కేంద్రం మడలు వంచుతా అన్నాడు. కానీ ఏమైంది? ఐదేళ్ల పాటు అక్కడికి వెళ్ళి సాగిలపడ్డాడు తప్పితే ఏ ఒక్కరోజు ఏ ఒక్కటి రాష్ట్ర ప్రయోజనాల గురించి చేసింది లేదు. కేవలం ఆయన వ్యక్తిగత స్వార్థం, వ్యక్తిగత లబ్ధి కోసం తప్పితే ఇంకే అంశాలు అక్కడికి వెళ్ళి మాట్లాడింది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళొచ్చిన ప్రతిసారి కూడా ఓ ప్రెస్ నోట్ రిలీజ్ అవుతుంది. అందులో వచ్చిన ప్రతిసారి అదే ప్రెస్ నోట్, కానీ మార్పులు ఉంటాయి. ఏమిటి అంటే పైన రాసేటువంటి డేట్ మారుతుంది, పైన అంశం కిందకి, కింద అంశం పైకి, ఈ అంశాలు అనేటువంటిది కిందకి పైకి మారుతాయి తప్పితే వాటిలో ఎక్కడా కూడా ఒక ప్రగతి ఉండదు, ఒక పురోగతి ఉండదు. ఎప్పుడూ అదే ప్రెస్ మీట్, వచ్చాం ప్రత్యేక హోదా అడిగాం వెళ్తున్నాం, వచ్చాం పోలవరానికి నిధులు అడిగాం పోతున్నాం, వచ్చాం ఈ అంశం కావాలని అడిగాం అగో వెళ్తున్నాం. ఇవి చెప్పుకోవడం తప్పితే ఈ అంశాలు పైకి కిందకి మారడం, డేట్ మారడం తప్పితే ఏ ఒక్కటి కూడా మారినటువంటి పరిస్థితులు లేవు. ఈ రోజున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళటం, వివిధ రకాల వివిధ శాఖలకు సంబంధించినటువంటి కేంద్ర మంత్రులతోటి భేటీ అవ్వటం, ఉన్నతాధికారులతోటి భేటీ అవ్వటం, ఉన్నతాధికారులతోటి అక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులతోటి ఎందుకు భేటీ అవ్వాలి అనేటువంటి ప్రశ్న కూడా రావచ్చు. కానీ ఎస్, పాలనా పరంగా మనకి సహకారం కావాలి అనుకున్నప్పుడు ఐఏఎస్ అధికారులతోటి కూడా ఒక సఖ్యత అనేటువంటిది పాటించాలి. అందులోనూ ఈ రోజున ప్రభుత్వాధినేతగా ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి అధికారులని కలుపుకుపోవడం కూడా అవసరం. ఎందుకంటే రేపు పాలనాపరమైనటువంటి అంశాల్లో మనకి ఏదైనా సహాయం కావాలి అంటే వాళ్ళ నుంచి ఖచ్చితంగా దొరుకుతుంది మనకి. ఎందుకంటే వాళ్ళంతా కూడా అక్కడ ఐఏఎస్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఏ ప్రిన్సిపల్ సెక్రటరీలుగానో ఎక్కడ పేషీల్లోనో పనిచేస్తూ ఉంటారు. రేపు ఏదైనా కూడా ఏ శాఖకు సంబంధించి అయినా కూడా వాళ్ళు ఉన్నప్పుడు అరే ఒక ముఖ్యమంత్రి కదా, మనల్ని మనతోటి గతంలో కూడా కలిసినటువంటి వ్యక్తి కదా అని మనం ఏదైనా పని మీద అక్కడికి వెళ్ళినప్పుడు మన రాష్ట్రానికి ఏదైనా కావాల్సినటువంటి అంశం పైన ఒక ఫైల్ పట్టుకుని మన అధికారులు అక్కడికి వెళ్ళినా లేదు మన మంత్రులు అక్కడికి వెళ్ళినా కూడా ఫలానా రాష్ట్రం నుంచి వచ్చారు అంటే అరే ఆహా ఓకే ఆ ముఖ్యమంత్రి మనల్ని ఆ రోజు పిలిచారు, మనతోటి మాట్లాడారు, ఒక ముఖ్యమంత్రి ఇంత గౌరవంగా ఉంటాడు అని చెప్పి మనల్ని చూసి మన పని మనకు చేసి పెడతారు. అలా చేసి పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్రానికి ఒక మంచి జరగాలి అనేటువంటి సదాలోచనతోటి ఈ రోజున ఈ విధంగా అధికారులతోటి కూడా ఆయన కలిసినటువంటి పరిస్థితి, భేటీ అయినటువంటి పరిస్థితి. అదే సమయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తాలూకు సఖ్యత సరిగ్గా ఉంటేనే, సఖ్యత ఉంటేనే, సత్సంబంధాలు అనేటువంటివి సఖ్యంగా ఉంటేనే కేంద్రం నుంచి సహకారం అందుతుంది. కేంద్రం నుంచి సహకారం అందితేనే ఈ రోజున ఏదైతే గనక రాష్ట్రాన్ని పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులోకి నెట్టేసి వెళ్ళిపోయాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి కేంద్ర సహకారం లేకుండా అప్పులు పోవడం కానీ, రాష్ట్రం ఈ రోజున మళ్ళీ అభివృద్ధి చెందడం కానీ, రాజధాని నిర్మాణం కానీ, పోలవరం నిర్మాణం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయా? ఇవన్నీ జరగాలి అంటే కేంద్ర సహకారం కావాలి కదా. అందుకే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అంతమందిని కలిసి వస్తే ప్రజలందరూ కూడా ఇది కదా మనకు కావాల్సింది, రాష్ట్రానికి ఇలాంటి వ్యక్తి కదా ముఖ్యమంత్రిగా ఉండాల్సింది అని చెప్పి చర్చించుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు గారు మొదటి పర్యటనలోనే ఏం చూపించారు, ఈ రెండింటికి మధ్యన ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి అనేటువంటిది ప్రజలు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు, నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారు. దానిపైన ఇదే చర్చించుకుంటా ఉంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తన అక్కసును వెలగక్కుతున్నాడు. ఎలా అంటే తనకు ఒక బ్లూ మీడియా అదో ఛానల్ ఉంది కదా, సాక్షి అనేటువంటి రోత ఛానల్, ఆ ఛానల్లో జర్నలిస్టు ముసుగులేసుకున్నటువంటి ఉగ్రవాదుల్ని కూర్చోబెట్టి వాళ్ళతోటి విషం చిమ్మిస్తా ఉన్నాడు. Kommineni Srinivasarao అని చెప్పి ఒక సీనియర్ జర్నలిస్టు, ఆయన జర్నలిస్టులు అని చెప్పుకుంటాడు కానీ జగన్మోహన్ రెడ్డి పంచన చేరి జర్నలిస్టు ముసుగేసుకున్నటువంటి ఒక రాజకీయ ఉగ్రవాదిలాగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారి పర్యటన పైన విషం చిమ్ముతా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారట ఆయన స్వార్థ ప్రయోజనాల కోసం ఈ రోజున ఢిల్లీకి వెళ్ళారట. జగన్మోహన్ రెడ్డి మాత్రం గడిచిన ఐదేళ్లు రాష్ట్ర అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి కృషివలుడట. ఏం కృషి చేశాడు ఆయన? ఆయన వెళ్ళినప్పుడల్లా ప్రధానమంత్రిని అపాయింట్మెంట్ దొరక్కపోతే అమిత్ షాని, వీళ్ళిద్దరిని తప్ప ఇంకెవరినైనా కలిశాడా? కలిసినప్పుడు పోనీ ఏం మాట్లాడామని ఏ ఒక్కసారైనా కూడా అక్కడ మీడియాతో మాట్లాడడం కానీ, లేదు ఇక్కడికి వచ్చాక మీడియా సమావేశం పెట్టి కానీ ఒక్కనాడు చెప్పాడా? ఏ ఒక్కళ్ళకైనా చెప్పినటువంటి సందర్భం ఉందా? ఏ ఒక్కటి లేదు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు దాదాపు పదమూడు పద్నాలుగు మంది కేంద్ర మంత్రుల్ని కలిశారు. మరి దేనికి కలిసినట్లు? కొమ్మినేని శ్రీనివాసరావుని ఇదే అడుగుతా ఉన్నాను, ఎందుకు కలుస్తారు? మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తా అన్నాడు కదా, ఎందుకు తేలేదు? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తన స్వార్థ ప్రయోజనాల కోసం వెళ్ళారు, సొంత లబ్ధి కోసం వెళ్ళారు అంటే ఏమిటి ఆయనకు సొంత లబ్ధి? ప్రధానమంత్రిని కలిసి ఏమిటి నాకేమైనా వంద కోట్లు ఇవ్వండి, నేను బ్యాంకులో దాచుకుంటాను, నాకు కావాలి అని చెప్పేసి ఆయన అడగడానికి వెళ్ళారా? ఆర్థిక శాఖ మంత్రి దగ్గర నుంచి నాకు వ్యక్తిగతంగా నాకు వంద కోట్లు ఇవ్వండి అని అడగడానికి వెళ్తారా? కేంద్ర హోంశాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్లు తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీని పెట్టుకున్నాడు కదా, నాకు కూడా అలాగొక సెక్యూరిటీని ఇవ్వండి అని చెప్పి హోంశాఖ మంత్రిని అడగడానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారా? లేదంటే కనుక జలవనరుల శాఖ మంత్రిని కలిసి మా ఇంటికి సొంతంగా వేరే పైప్ లైన్ వేయించుకుంటాను, ఆ పైప్ లైన్ మంచి ఇదిగా మాకు కాంట్రాక్ట్లు ఇప్పించండి అని చెప్పి ఆయన అడగడానికి వెళ్తారా? దేనికి వెళ్తారు? కేంద్ర మంత్రులందరినీ దేనికి కలుస్తారు? ఈ మాత్రం అవగాహన లేని వాడివి నువ్వు జర్నలిస్ట్గా చెప్పుకోవడానికి ఎక్కడ పనికొస్తావు? ఈ రోజున Kommineni Srinivasarao మాట్లాడేటువంటి మాటలు వింటా ఉంటే Lakshmi Parvathi ఎంత ఉచ్చ నీచం లేకుండా మాట్లాడుతుందో, ఈ రోజున Kommineni Srinivasarao కూడా ఒక మగ లక్ష్మీ పార్వతిలా తయారైనటువంటి వ్యక్తి. జర్నలిస్ట్ కాదు, జర్నలిస్టు ముసుగేసుకున్నటువంటి ఒక రాజకీయ ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి పంచన చేరి ఈ రోజున ఇంత అసభ్యకరంగా మాట్లాడుతూ ఉన్నాడు. రాష్ట్ర ప్రయోజనాల గురించి ఎవరు పాటుపడతా ఉన్నారు, ఎవరు రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెట్టారు అనేటువంటిది కూడా ప్రజలందరికీ తెలుసు. మరి ఇవే పనులు గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయలేదు అనేటువంటి అంశం Kommineni Srinivasarao చెప్పగలడా? పోనీ Kommineni Srinivasarao చెప్పాలి కదా, గడిచిన ఐదేళ్లు ప్రత్యేక హోదా తేవద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి Kommineni Srinivas చెప్పాడా? లేకపోతే గనక పోలవరం ప్రాజెక్ట్ నిర్మించొద్దు అని చెప్పి కొమ్మినేని శ్రీనివాసే చెప్పాడా? కడప స్టీల్ ప్లాంట్ పూర్తి చేయొద్దు అని చెప్పి కొమ్మినేని శ్రీనివాసే చెప్పాడా జగన్మోహన్ రెడ్డికి? అట్లాగే రాష్ట్రంలో ఏదైతే గనక అమరావతిని నాశనం చేయాలి, రాజధాని మనకు వద్దు, మూడు రాజధానులే పేరుతోటి ప్రజల్ని నాశనం చేద్దాం, రాష్ట్రాన్ని నాశనం చేద్దాం అన్నటువంటిది Kommineni Srinivas నువ్వేమైనా చెప్పావా జగన్మోహన్ రెడ్డికి? ఈ అంశాలన్నిటిపైన కూడా స్పష్టత ఇవ్వాలి. ఎందుకు అంటే ఈ రోజున వాటన్నిటి కోసం కూడా కృషి చేస్తుంది చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రానికి అమరావతి రాజధానిగా ఉండాలి, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, రాజధాని నిర్మాణం త్వరితగతిన పూర్తి కావాలి అని చెప్పి రాజధాని నిర్మాణానికి కేంద్ర సహకారం కావాలి అని చెప్పి అక్కడికి వెళ్ళి వాళ్ళతోటి చర్చించడం జరిగింది. ప్రధానమంత్రితో సహా కేంద్ర మంత్రులందరితో కూడా చర్చించారు. పోలవరం నిర్మాణం వేగవంతంగా పూర్తి చేయాలి అని చెప్పి కేంద్రం సహకారం కోరడానికి వెళ్ళారు. రాష్ట్రంలో ఉన్నటువంటి విభ పరిస్థితుల దృష్ట్యా ఆర్థిక పరంగా మనకు కావాల్సినటువంటి సహాయం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో రాష్ట్రాన్ని ముంచేసి తన ఖజానా నింపుకుని లూటీ చేశాడు కదా రాష్ట్రాన్ని గడిచిన ఐదేళ్ళు. ఆ మొత్తం లోటు ఏదైతే ఉందో దాన్ని భర్తీ చేసుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళేటువంటి పరిస్థితులు కల్పించడానికి కేంద్రం సహకారం కావాలి అని చెప్పి వెళ్ళి అడగడానికి, అక్కడ చర్చించడానికి కేంద్ర మంత్రుల్ని కలిశారు. ఇది కదా ఒక ముఖ్యమంత్రి చేయాల్సినటువంటి పని. అయినా కూడా ఈ రోజున ఒక ముఖ్యమంత్రిగా ఆయన వెళ్ళి ఇంతమంది మంత్రుల్ని తొలి సమావేశంలోనే, అంటే తొలి పర్యటనలోనే ఇంతమందితోటి భేటీ అయితే అది చూసి ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నాడు. తన మీడియా ఛానల్స్లో కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన పైన కూడా ఈ రకమైనటువంటి విషాన్ని అయితే చిమ్మిస్తా ఉన్నాడు. కానీ Kommineni Srinivas కాదు కదా, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నేరుగా వచ్చిన, లేదంటే జగన్మోహన్ రెడ్డి తాత చచ్చిపోయిన రాజారెడ్డి బతికొచ్చి చెప్పినా కూడా ప్రజలైతే మాత్రం వాళ్ళ మాటలు, ఆ సాక్షి మీడియాలో వచ్చేటువంటి రోత వార్తలు కానీ, జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి వచ్చేటువంటి పచ్చి బూతులు, అబద్ధాలు ఏవైతే ఉంటాయో వాటిని నమ్మేటువంటి పరిస్థితుల్లో అయితే లేరు అనేటువంటిది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.